మా భూమి కొందరు అక్రమంగా కబ్జా చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అడిగితే నా కొడుకులను నన్ను చంపుతామని బెదిరిస్తున్నారని ఓ తల్లి ఆవేదన వ్యక్తం చేసిన ఘటన నాగర్కర్నూల్ జిల్లా ఊరుకొండ మండలం మాధవం గ్రామానికి చెందిన పెన్నంశెట్టి చిన్నమ్మ సోమవారం మీడియా ముందు వాపోయారు. అనంతరం ప్రజావాణిలో ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. ఎలాగైనా మాకు రక్షణ కల్పించండి, మాకు న్యాయం చేయండి అంటూ ప్రభుత్వాన్ని వేడుకోవడం జరిగింది.
పేరు చిన్నమ్మ. రేవంత్ రెడ్డి గారికి నమస్కారం. ఊరుకొండ మండలం. మా పొలం గురించి లొల్లి పెట్టుకుంటున్నారు. ఎప్పటికీ పంచాయతీ పెట్టుకుంటున్నారు. మమ్మల్ని సాగనిస్తలేరు. వాళ్ళు ముగ్గురు ఒకటే అయ్యిండ్రు. నా పిల్లలని ఇద్దరు ఒకరిని ఒకటి చేసిండ్రు. చేసి ఒకటే తిప్పలా పెడుతున్నారు. పోయినంతకాలం పోలీసులు రౌడీలు తోలిసుకోం, ఇదో ఇసుకోం, అదో ఇసుకోం కన్న తిప్పలా పెడుతున్నారు. ఎన్నడికి తెగనిస్తలేరు, తెల్లారనిస్తలేరు. ఎక్కడ పోయి లొల్లి లొల్లి అనుకుంటా నా పిల్లలని కన్న కష్టాలు పెడుతున్నారు. అదే కష్టం మరి అప్పుడే మాట్లాడుకుంటే అయిపోవు కదా. ఇంకెన్ని దినాలు పెడతారు మరి కష్టం అది ఉండదు. రైలు షీటాలను పంపిస్తున్నారు, చంపుతారంటే ఏడగానో వస్తే ఆడ చంపేస్తామని అంటున్నారు. మరి ఎంతగానో చంపితే ఇట్లా చేస్తే ఇట్లా అందరికీ చేస్తే ఎట్లా చేయాలి? పోలీసు వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు, ఎస్ఐ పట్టించుకుంటలేడు, సిఐ పట్టించుకుంటలేడు. అది ఎన్ని మాటలు పోయి కేసు పెట్టినా కానీ పట్టించుకుంటలేడు. ఆయన ఇప్పుడు అప్పుడు అని ఉజ్జతలు పెడుతున్నాడు కానీ పట్టించుకుంటలేడు. మా పొలానికి కావాలి అని అంటున్నది. మరి ఆయన పొలం ఎవరు గుంజుకున్నారో ఎవరు చేసిండ్రో మరి వచ్చి సర్వేని తోలుకొచ్చి కొలిపించుకొని తీసుకుంటే అయిపోతుంది కదా. ఆయన పొలం ఏడ ఉండదో మా పొలం ఏడ ఉండదో మాది మాకు ఇచ్చి ఆమె ఆమె తీసుకుంటే అయిపోతుంది కదా. ఏంటికంటే వాళ్ళ మాటలు పట్టుకొని అది చేస్తుండదు. అందరు కలిసి ఒకటి అయ్యి ఎంతగానో ఉంటారు. మరి ఎన్నడు కొలుచుకుంటారు? మరి వాళ్ళే తోలుకొచ్చి కొలిపిస్తే తీసుకుంటే అయిపోతుంది కదా.